Live K C R. Long live, long live. Happy birthday K C R.
జై కేసీఆర్.
జై కేసీఆర్. జోగు రామన్న గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం. జోగు.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రం కొరకు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ ప్రజలందరి సహకారంతో తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చినటువంటి KCR గారి యొక్క పుట్టినరోజు ఈరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా గిమ్మా గ్రామం నుంచి ఈరోజు శుభదినం దత్తా ఎక్క కార్యక్రమంలో పాల్గొనడం, దత్తా భక్తులతో కలిసి దత్తా భక్తులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ గిమ్మా గ్రామంలో KCR గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి మనిషి మూడు మొక్కలు నాటి రోజు KCR గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజే తెలియజేయాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మన గిమ్మా గ్రామంలో, బోరజ్ మండలం గిమ్మా గ్రామంలో మరి ఈరోజు KCR గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు గిమ్మా గ్రామస్తులు మరి మూడు మొక్కలు నాటి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసే కార్యక్రమం ఈరోజు ఇక్కడ గిమ్మలో తీసుకున్నాం.